అందరికీ నమస్కారం. Welcome to my channel. మిత్రులారా, బెట్టింగ్ యాప్ అనేది ఎంత ప్రమాదమో కర్ణాటకలో చిత్రదుర్గలో ఒక కుటుంబాన్ని చూస్తే అర్థమవుతుంది. దర్శన్ బాబు, రంజిత అందమైన జంట. వీరిది కర్ణాటకలోని చిత్రదుర్గ ప్రాంతం. వీరికి రెండు వేల ఇరవైలో వివాహం అయ్యింది. దర్శన్ బాబు ఓ ఇంజనీర్. ఆయన రాష్ట్ర నీటిపారుదల శాఖలో ఇంజనీర్గా పనిచేస్తూ ఉన్నాడు. మంచి జీతం, చక్కని కుటుంబం, ఆస్తులకు ఎటువంటి కొదవ లేదు, ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు లేవు. సాఫీగా సాగిపోయే జీవితం దర్శన్ బాబుది. అయితే ఓ రోజు దర్శన్ బాబు తన స్నేహితులను కలవడానికి బయటకు వెళ్ళి కలిసే క్రమంలో స్నేహితుల ద్వారా బెట్టింగ్ యాప్ గురించి తెలుసుకున్నాడు. తాను కూడా సరదాగా బెట్టింగ్ కాయడం మొదలుపెట్టాడు. పెట్టిన కొద్ది క్షణాలకి బెట్టింగ్లో డబ్బులు రావడం ఆశ కలిగింది. ఆ రోజు రాత్రంతా తన స్నేహితులతో కూర్చొని దర్శన్ బాబు బెట్టింగ్ కాయడం కంటిన్యూ చేశాడు. ఇక రెండు మూడు ఆటల తర్వాత బెట్టింగ్లో డబ్బులు పోవడం మొదలైంది. మధ్య మధ్యలో చిన్న చిన్న అమౌంట్ వస్తూ ఉండేది. ఇక దానికి బానిసైపోయాడు. ఆ డబ్బులు రావడం ఆనందంగా ఫీల్ అయ్యి కంటిన్యూ చేయడం మొదలుపెట్టాడు. నిజానికి దర్శన్ బాబుకి బెట్టింగ్ ఎలా కాయాలో తెలీదు. అలా మూడు రోజులకే తన దగ్గర ఉన్న డబ్బులన్నీ అయిపోయాయి. ఉద్యోగానికి వెళ్ళినా ఇంటికి వెళ్ళినా బెట్టింగ్ మీదే తన దృష్టి అంతా ఉండేది. ఇక ఎలాగైనా బెట్టింగ్లో డబ్బులు సంపాదించాలని అప్పులు చేయడం మొదలుపెట్టాడు. ఈ అప్పులకి తొందరగా రావడానికి లోన్ యాప్లను ఆశ్రయించాడు. అంతేకాదు, తాను ఒక గవర్నమెంట్ ఉద్యోగి అవడం వలన వడ్డీకి ఇచ్చేవారు అధిక వడ్డీకి తన దగ్గర బ్లాంక్ చెక్కులను తీసుకొని డబ్బులు ఇస్తూ ఉండేవారు. ఇలా సుమారు కోటి యాభై లక్షలు అప్పు చేసేశాడు దర్శన్ బాబు. అంతేకాకుండా తాను ఇచ్చిన బ్లాక్ చెక్ బ్లాంక్ చెక్కులకి తగినంత అమౌంట్ బ్లాంక్ బ్యాంకుల్లో లేకపోవడం వల్ల అప్పిచ్చిన వాళ్ళు ఇంటిపైకి రావడం మొదలుపెట్టారు. తండ్రి తన మామయ్య అప్పిచ్చిన వాళ్ళని సర్ది చెప్పి అమౌంట్ తీరుస్తూ వచ్చారు. అలా సుమారు డెబ్భై లక్షల వరకు తీర్చేశారు. ఇక మిగతా అమౌంట్కి పదే పదే లోన్ ఇచ్చిన ముఠ ఇంటికి రావడం, తన భార్య రంజితతో అసభ్యంగా మాట్లాడడం, దురుసుగా ప్రవర్తించడం చేసేవారట. తర్వాత తన మామయ్య, తండ్రి, దర్శన్ బాబు భార్య ఆ లోన్ ఇచ్చే వాళ్ళతో మాట్లాడి వడ్డీ తగ్గిస్తే మిగతా డబ్బు కూడా ఉన్న ఫ్లాట్లు అమ్మేసి ఇచ్చేస్తామని చెప్పారు. కానీ ఆ ముఠా వడ్డీ కూడా పట్టుబట్టింది. వాళ్ళతో కూడా సంతకాలు చేయించుకుని వెళ్ళిపోయారు. తర్వాత ఒంటరిగా ఉన్న తన భార్య దగ్గరకు వచ్చి దురుసుగా ప్రవర్తించేవారు. అయినప్పటికీ భర్త మారితే చాలు అనుకుంది. కానీ తర్వాత తనకి ఒక చేదు నిజం తెలిసింది. ఎంత ఇంత జరిగినప్పటికీ కూడా ఇంకా దర్శన్ బాబులో మార్పు రాలేదు. ఎనభై లక్షల రూపాయలు అప్పు ఉన్నప్పటికీ భర్త మరలా బెట్టింగ్లు కాస్తున్నాడని తెలిసింది.
సున్నిత మనస్కురాలైన రంజిత ఇక తన భర్త మారడని ఇంత జరిగినా మరలా బెట్టింగ్లు కాయడం తనకి చాలా బాధ అనిపించింది. ఇంకా ఎవరు లేని సమయంలో ఉరివేసుకొని చనిపోయింది. మిత్రులారా, ప్రభుత్వాలు ఎంత మొత్తుకున్నా సరే ఈ బెట్టింగ్ యాప్లు మాఫియా వలలో పడి చాలామంది జీవితాలు చింద్రమైపోతున్నాయి. మరికొన్ని జీవితాలు, ఎంతో భవిష్యత్తున్న యువత జీవితాలు తప్పు చేయకపోయినా ఇంట్లో వాళ్ళు చేసిన తప్పులకి రంజిత లాంటి అమాయకులు బలైపోతున్నారు. స్వీయ నియంత్రణ మనిషికి చాలా అవసరం. ఎలాంటి పరిస్థితుల్లోనైనా మనిషి తనని తాను కంట్రోల్ చేసుకోవాలి. ఒక్కసారి ఈ బెట్టింగ్ యాప్ల్లో లోను లోను యాప్లంటూ, గేమ్ యాప్లంటూ అలవాటు పడ్డారా అంతే, మనపై మనమే కంట్రోల్ తప్పుతాం. మనం పూర్తిగా ఆ యాప్ను నడిపేవారి చేతిలోకి వెళ్ళిపోతాం. దాని ద్వారా మనకి భవిష్యత్తుని, మన భవిష్యత్తుని మనమే చేతులారా నాశనం చేసుకునే వాళ్ళం అవుతాం. ఒక్కసారి ఆలోచించండి యువత, ముఖ్యంగా మీపై కోటి ఆశలు పెట్టుకున్న తల్లిదండ్రులు మీరు ఇలాంటి బెట్టింగ్ యాపుల్లోకి వెళ్ళి డబ్బంతా పోగొట్టుకొని ఆన్లైన్ యాప్ల ద్వారా అప్పులు తీసుకొని అవి కూడా చెల్లించలేని సమయం వచ్చాక అప్పుడు మీరు మీ తల్లిదండ్రుల గురించి ఆలోచించో బాధపడో ప్రయోజనం ఉండదు. అదేవిధంగా తల్లిదండ్రులారా, మీ బిడ్డలు ఏం చేస్తున్నారో, ఫోన్లో ఏం చూస్తున్నారో మీరు ఒక కంట కనిపెడుతూ ఉండాలి. అదేవిధంగా స్త్రీలు ముఖ్యంగా ఆన్లైన్లో ఎక్కువ షాపింగ్ చేసేవాళ్ళు, అదేవిధంగా గేమింగ్స్ ఆడేవాళ్ళు కూడా స్త్రీలలో కూడా బాధ్యులు ఉన్నారని సర్వేలు చెప్తున్నాయి. మీరు కూడా మీపై నియంత్రణ లేకపోతే దయచేసి ఇలాంటి యాప్ల జోలికి వెళ్ళకండి. నిండు జీవితాన్ని నాశనం చేసుకోకండి. మీతో పాటు మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు రోడ్డున పడిపోతారు. మీరు ఇలాంటి యాప్ల ద్వారా అప్పులు తీసుకొని చెల్లించలేక భయపడి ప్రాణాలు తీసుకున్నంత మాత్రాన ఆ ముఠ మీ కుటుంబాన్ని వదలదు, జలగల్లా పీల్చుకు తినేస్తుంది. ప్రభుత్వాలు చట్టాలు తీసుకువచ్చిన, హెచ్చరికలు జారీ చేసిన ఇలాంటి యాప్లను ప్రమోట్ చేసే వ్యక్తులు కూడా ఆలోచించుకోండి. మీ వరకు రానంత వరకు బాగానే ఉంటుంది. ఈ యాప్లను ప్రమోట్ చేసిన తర్వాత మీ ఇంట్లో మీ అక్క పిల్లలు, మీ అన్న పిల్లలు, నీ తమ్ముడో నీ చెల్లో వీటికి బానిసైపోయి నువ్వు అక్రమంగా సంపాదించిన వ్యక్తులు కూడా, ఇలా అక్రమంగా సంపాదించిన వ్యక్తులు కూడా ఆలోచించుకోండి. మీ వరకు రానంత వరకు బాగానే ఉంటుంది. మీ వాళ్ళు కూడా ఇలాంటి వాటికి బానిస అయితే అప్పుడు తెలుస్తుంది. అసలు బానిస అవ్వరని నీకు గ్యారంటీ ఏమైనా ఉందా? లేదు కదా. దయచేసి ఇలాంటి యాప్లను ప్రమోట్ చేసి యువత భవిష్యత్తుకి, మానవ మనుగడని ప్రశ్నార్థకంగా మార్చకండి. ఇదే మా మనవి.